Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Icon star Allu Arjun, creative director Sukumar కలయికలో అత్యంత భారీగా వచ్చిన పుష్ప the rise చిత్రం అద్భుత విజయాన్ని సాధించింది. దీంతో Pushpa two the రూల్పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించిన స్టిల్స్ ఇప్పటికే లీక్ అయ్యాయి. దీనితో ఎలాంటి లీకులు జరగకుండా పుష్ప నిర్మాణ బృందం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. అయినా కొన్ని ఆన్సెట్ స్టిల్స్ ఆన్లైన్లో వైరల్ అయిన సంగతి తెలిసిందే. దురదృష్టవశాత్తు నిన్న కూడా Pushpa two Allu Arjun stills మళ్ళీ లీక్ అయ్యాయి. అసలు ఇటువంటి లీకులు సంఘటనలను తగ్గించడానికి ప్రయత్నించినప్పటికీ ఇంకా స్టిల్స్ లీక్ అవుతూ ఉండడంతో పుష్ప చిత్ర బృందం అసంతృప్తిగా ఉంది. ఇక ఈ Pushpa two సినిమాని Sukumar వెరీ ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేస్తున్నారంట. పైగా Pushpa two సీక్వెల్లో కొన్ని కీలక పాత్రలతో పాటు పలు కొత్త పాత్రలు కూడా పరిచయం కానున్నాయి. అందుకే Pushpa two కోసం ఫ్యాన్స్ రెట్టింపు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ ఎత్తున నిర్మిస్తుంది. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇక వచ్చే షెడ్యూల్లో గుంతకల్లు నల్లమడ అడవుల ప్రాంతంలో ఓ హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్లను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది.